హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ స్వీట్ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేశారనుకోండి, ఈ స్వీటు ఒక వారం రోజులైనా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు కానీ అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకునే స్వీటు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. పంచదార తీసుకొని దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా పట్టుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం స్వీట్ దేంట్లో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో అదే బౌల్ని తీసుకొని దాంట్లో ఒక జల్లెడ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. besan అంటారు కదా అది, దాన్ని జల్లించుకోవాలండి. ఎందుకంటే మనం ఏ స్వీట్ చేసినా కూడా ఉండలు అనేది కట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా జల్లించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ముప్పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలని లేదండి. మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకున్నాక ఆయిల్ నెయ్యి పిండి మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన పెట్టి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టాక అది బాగా వేడయ్యాక మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే శనగపిండి అడుగున మాడిపోతుంది. కాబట్టి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అది లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫస్ట్ ఇలా నురగలాగా వస్తుందన్నమాట. నురగలాగా వచ్చాక పొంగడానికి వస్తుంది. అలా కలుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉండగానే చూడండి, ఇలా లైట్గా కలర్ మారింది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకొని ఈ పిండిలో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే ఇది కొంచెం గట్టి పడుతుంది. పంచదార మొత్తం కరిగాక మళ్ళీ లూజ్గా అవుతుంది. ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్నాక చూడండి ఈ విధంగా అవుతుంది కన్సిస్టెన్సీ అనేది. కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. దీంట్లో మెయిన్ ఇలా ఉడికించుకోవడంలోనే ఉంటుంది. చూడండి లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెలో ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక దీంట్లోకి అరకప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలండి, పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చినవి మాత్రమే వేసుకోవాలి. ఇలా పాలు మొత్తం వేసుకున్నాక అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే అది దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, అడుగు పట్టకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. కలర్ కూడా చేంజ్ అయ్యింది. పాలు మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఇప్పుడు మనం స్టార్టింగ్ నెయ్యి వేసుకున్నాంగా, నెయ్యి వదులుతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం ఉడికాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని అంత కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే.
ఇలా చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, మనం ఎటువైపు తిప్పితే అలా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే ఒక స్టీల్ గిన్నెలో తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కేక్ బౌల్ కానీ ప్లేట్ అయినా తీసుకోవచ్చండి. దానికి నెయ్యి కానీ ఏమీ అప్లై చేయలేను, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి ఏం వేయకుండానే ఇలా వేసుకున్నాక ప్యాచ్లతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా స్ప్రెడ్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక ముప్పై నిమిషాలన్నా పక్కన పెట్టేసుకుంటే చూడండి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి పెట్టేసుకుంటే ఈజీగానే వస్తుందండి. ఒకవేళ మీకు పూర్తిగా చల్లారి రాకపోతే మాత్రం లైట్గా మంట పైన పెట్టేసి డిమోల్డ్ చేసుకున్నారనుకోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని నేను ప్యాచ్లతోనే కట్ చేస్తున్నాను. ఈ sweet చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ప్యాచ్లతోనన్నా కట్ చేయండి, లేదంటే థ్రెడ్తోనన్నా కట్ చేయండి. నైఫ్తో అయితే మనకు ముక్కలు అనేది అంత కరెక్ట్గా రావండి. కాబట్టి నేనైతే ఇక్కడ ప్యాచ్లతోనే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.